హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మిగిలిపోయిన ఉప్మాతో నేను క్రిస్పీగా, టేస్టీగా, చాలా రుచిగా, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా పునుగులు చేశానండి. స్నాక్స్గా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి ఉప్మా మిగిలినప్పుడు. అది ఏంటో ఇప్పుడు వీడియోలకి తెలుసుకుందాము. ముందు నేను ఒక గ్లాసుడు బియ్యం తీసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టి శుభ్రంగా కడిగి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టానండి. చూడండి, ఇలా పట్టాలన్నమాట. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక గిన్నెలోకి పోసుకున్నా. ఒక గిన్నెలోకి పోసుకున్న తర్వాత మిగిలిపోయిన ఉప్మా అన్నా కదండి, ఇదేనండి గోధుమ రవ్వ ఉప్మా. ఒక గిన్నెడు మిగిలిపోయిందండి. తిన్న తర్వాత మిగిలిన దాన్ని ఎవరు తింటలేదని వేస్ట్గా ఎందుకు పడేయాలని నేనేం చేస్తానంటే నేను ఇలా చేశానండి. చక్కగా ఈ మిగిలిపోయిన ఉప్మాని బియ్య పిండిలో వేసి ఇలా మొత్తం వేసేసి రెండు మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, సన్నగా తరిగిన ఉల్లిపాయ, రుచికి తగినంత సాల్ట్, జీలకర్ర వేసి బాగా కలుపుకున్నానండి. బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకుంటే చక్కగా కలిసిపోతుంది, మెత్తగా ఈ పిండి అనేది తయారవుతుందనమాట. చూడండి, ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇలా ఉంటుందండి. తర్వాత నేను జీలకర్ర వేసే అన్నా కదండి, అగో జీలకర్ర కూడా వేసి బాగా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టి తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టి వేడిన వేడిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా పిండి ఆయిల్లో వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కాల్చుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే లోపల దాకా కాలి పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చాయి, చాలా రుచిగా కూడా ఉన్నాయండి. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ఉప్మా మిగిలితే వేస్ట్గా పడేయకుండా ఒక్కసారి ఇలా మీరు ట్రై చేశారంటే మీకు తప్పకుండా తెలుస్తుందండి ఎంత బాగా రుచిగా ఉంటాయని. అసలు నేను అనుకోలేదండి. ఇంకా పెరుగు ఉంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, పెరుగు నేను వేయలేదు. మీకు తప్పగా నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.